Hello friends, good evening. ఈరోజు నేను మీకు ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే ఉల్లిపాయ పకోడీ కాబట్టి కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువగా ఉండాలండి, అప్పుడైతేనే బాగుంటుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ అయితే 2 ఉల్లిపాయలు నీట్గా కడిగేసి క్లీన్ చేసుకొని ఇలా చెక్కులా కట్ చేసుకోవాలి. చిన్న నిలువుగా కట్ చేసుకోండి ఉల్లిపాయ అనేది. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కొంతమంది మెత్తని పకోడీలు కూడా చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. నేను గట్టి పకోడీలా చేశానండి. శనగపిండి ఒక్కటే యూజ్ చేశాను, అయినా సరే గట్టిగానే ఉంది పకోడీ. చాలా టేస్టీగా, చాలా క్రంచీగా, క్రిస్పీగా చాలా బాగుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. దీనికైతే ఒక 1 కప్పు శనగపిండి తీసుకున్నాను ఒక 2 ఆనియన్స్కి. వీటేమో ఇప్పుడు ఆనియన్స్ ఉంది కదండి, ఆనియన్స్తో ఉన్న వాటర్తోని పిండి అంతా కలపాలి. కొంచెం కూడా వాటర్ యూజ్ చేయొద్దు. వాటర్ యూజ్ చేస్తే మెత్తబడిపోద్ది పకోడీ. ఓన్లీ ఉల్లిపాయలు వచ్చే వాటర్తో కడిగి మొత్తం మనం కలుపుకుంటే మనకనేది పిండి అనేది గట్టిగా ఉండి మనం వేపేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకేం యూజ్ చేయలేదు, అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే చేశాను, ఇంక ఎక్స్ట్రా ఏం వేయలేదు నేను. ఓన్లీ సాల్ట్, పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాలు అంతే వేసుకున్నాను, ఇంకేం వేయలేదు. కానీ చాలా బాగుంది, అందరూ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న అన్నీ ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి కదా, మనం బయట నుంచి ఏం తీసుకురావాల్సిన అవసరమే లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చేశాను నేనైతే. సింపుల్గా చాలా తొందరగా అయిపోయే రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ అండి. మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇంకా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి నా ఛానల్ని. చూడండి, ధనియాలు కూడా వేసాను కదా. ఇప్పుడు మంచిగా కలిపేసుకోండి. ఒక చేతితో ఫోన్ తీయడం కదా వీడియో, నేనైతే అలా తీస్తూ కలపలేకపోయాను. తర్వాత మీకు మొత్తం ఫైనల్గా చూపిస్తాను. తర్వాత కొంచెం ఇంకా కలవట్లేదు, శనగపిండి వేరేగా ఉండిపోతుందంటే అప్పుడు చిన్న వాటర్ వేయండి, ఒక స్పూన్ వాటర్ అండి అంతే, వేస్తే కలిసిపోద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎంత గట్టిగా కలిపానో. మనం ఉల్లిపాయలు వచ్చిన వాటర్తోనే కలిపేయచ్చండి మొత్తం పిండి అంతా. ఇంకా మీరు ఇంకా కావాలంటే మీకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి, ఇంకా ఎక్కువ మంది అంటే. చూసారా, పిండి అంతా ఇలా కలిపేసుకోండి గట్టిగా. దీన్ని ఏమో పొడి పొడిగా ఇలా వేసేసుకోవడమే. నేను చూడండి ఆనియన్స్కి అసలు శనగపిండి లేదనుకోవద్దు, మనకి మనం వేగేసరికి తెలుస్తుంది అనమాట. చాలా క్రంచీగా ఉందండి, టేస్ట్ చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. దీనికైతే నేను మొత్తం పిండి కలిపిస్తే పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే ఫ్రై చేసుకోవడం కోసము డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ పెట్టేశాను ఇంక స్టవ్ మీద. ఇది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన సిమ్లో మాత్రం పెట్టొద్దు. సిమ్లో పెడితే ఏంటంటే మొత్తం పకోడీకి ఆనియన్ అదే ఆయిల్ పీల్చేస్తుంది. సిమ్లో మాత్రం పెట్టకండి, హైలోనే ఉంచుకోండి. అలాగా పొడి పొడిగా ఇలాగలా వేసేసుకోండి చిన్న చిన్నగా. చాలా అంటే చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. చిన్నపిల్లలైనా ఎవరైనా మంచి ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ మాత్రం. స్నాక్ ఐటమ్ చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇక మీరే చూసుకోండి.
చాలా అంటే చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మీకు కావాలంటే ఇందులో వరిపిండి యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ అని జొన్నపిండి అది కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇంకేం వేయలేదు, నా దగ్గర ఒక్క శనగపిండి ఉంది, ఈ శనగపిండి చేశానండి. ఇంకా శనగపిండి వద్దు మాకు నచ్చదు, గ్యాస్ ఫామ్ అయిపోద్ది అని అన్న వాళ్ళైతే అది తీసేసి దాని బదులు వరిపిండి మైదా పిండి మైదా అండ్ ఆ రెండు కలిపి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి ఏదైనా సరే పిండి ప్రాబ్లం కాదండి, మీరు కలుపుకునే విధానము. వాటర్ ఎక్కువ వేసారంటే గట్టి మెత్తబడిపోద్ది. వాటర్ వేయకుండా ఆ ఉల్లిపాయలు వచ్చిన వాటర్తోనే గట్టిగా పిండి కలుపుకుంటే మనకి అనేది గట్టిగా ఉంటుంది అనమాట, క్రంచీగా ఉంటుంది, మెత్తగా ఉండదు పకోడీ అనేది. మీకు మెత్తని పకోడీ కావాలంటే దానికి వేరే ప్రాసెస్ అండి, మనం హాట్ వాటర్ కలుపుకొని సోడా వేయకుండా చేసుకోవచ్చు, అది వేరే ప్రాసెస్ అనమాట. అది ఎప్పుడైనా చూపిస్తాను మీకు, ఇప్పుడైతే చూపించాను. చూసారా కలర్ ఎంత బాగుందో, సేమ్ బేకరీ షాప్లో మనం కొంటాం కదా అలానే వచ్చింది నాకైతే టేస్ట్. మీరు డెఫినెట్ ట్రై చేయండి, అప్పుడు మీరు కూడా మళ్ళీ చెప్తారు సేమ్ బేకరీలో కొన్నట్టే ఉందని అంటారు మీరు కూడా. అలానే ట్రై చేయండి, చాలా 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 అంటే చాలా బాగుందండి, క్రంచీగా ఉంది. మంచి టీ టైంలో మంచి టీ పెట్టుకొని వేడివేడి టీ తింటూ చాలా బాగుంటుంది. నిన్న చేశానండి ఈ రెసిపీ, ఫ్రైడే రోజు నేను ఈవినింగ్ చేశాను స్నాక్స్కి. నేను కొంచెమే చేశానండి, ఫస్ట్ ఒక వాయి అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ లాస్ట్ వాయి అనమాట. అంతే, నేను కొంచెం చేశాను. నాకైతే చాలా బాగా వచ్చిందండి, డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఇంక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మనకి ఎప్పుడు ఆయిల్ చల్లగా అయిపోద్దో అప్పుడు మొత్తం బాగా వేగిపోయినట్టు బాగా వేపండి, మంచి కలర్ రావాలి అనమాట. మంచి మీకు ఆ సౌండ్ చూపిద్దాం అనుకున్నానండి, క్రిస్పీ ఆ సౌండ్, కానీ అప్పుడు బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తున్నాయి, టీవీ ఉంది, పాప సౌండ్స్ వస్తున్నాయి, ఇంక నేను ఆ సౌండ్ పెట్టలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇదండి సెకండ్ వాయి అనమాట. ఇది మంచిగా వేగాలి. ఇంకా మీకు చెప్పాను కదా, శనగపిండి వద్దనుకుంటే మాత్రం జొన్నపిండి వరిపిండి రెండు కలిపేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. పిండి మాత్రం గట్టిగా కలుపుకోండి, మెత్తగా ఉండకూడదు, జారుగా అస్సలు ఉండకూడదు, మనకి చెయ్యి అసలు ఉండకూడదు అనమాట. వేస్తున్నప్పుడు రాలిపోవాలన్నమాట, అలా ఉండాలి పిండి అనేది కన్సిస్టెన్సీ అనేది. చూడండి మంచిగా వేపుకోండి బాగా. మనం ఇలా అంటాం కదా, ఆయిల్ వడపడతాం కదా, అప్పుడు కరకర సౌండ్ రావాలి. అలా అయితేనే మనకి పకోడీ టేస్ట్ ఉన్నట్టు అనమాట, క్రంచీగా ఉన్నట్టు. సరే అంత మంచిగా వేగుతుంది కదా, ఇంకా ఆయిల్ చల్లగా అయిపోతుందంటే ఇక వేగిపోయినట్టు అనేది. ఇక తీసేసుకుందామండి. టిష్యూ పేపర్ అంటే టిష్యూ పేపర్ కూడా వేసుకోండి. అసలు ఆయిల్ అయితే అబ్జర్వ్ చేయండి పకోడీ, గట్టి పకోడీ. ఇంకా మెత్తని పకోడీ బజ్జీలు అలాంటి మిరపకాయ బజ్జీలు అలాంటివి అయితే ఆయిల్ ఇంక పీల్చుతాయి, కానీ ఇవి అస్సలు ఆయిల్ పీల్చదు. సో మనం ఎంత ఆయిల్ వేసామో అంతే ఉంటుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండదు, టేస్ట్ బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఆ కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. పక్కన నోటిఫికేషన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి, అప్పుడు నేను ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తుంది.
ఇంకా మన ఛానల్లో అన్నీ చాలా ఉన్నాయండి videos, non veg recipes, veg recipes, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి గాయస్. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, అంత టేస్టీగా ఉంది. మరి చూసారా ఆయిల్ అంత నీట్గా ఉంది కదా, ఏం లేకుండా మంచిగా చాలా సింపుల్గా చాలా నీట్గా చాలా టేస్టీగా చేసుకోండి అలా. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి నాకు. చూసారా ఆయిల్ మాత్రం అస్సలు లేదండి. మా పాప కూడా తినిందనమాట మంచిగా. ఇలా వచ్చిందండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసిన వాళ్ళకి thank you so much అండి అందరికీ. చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అంతేనండి. Thank you for watching. Bye bye.